ఏం చేపలు అని అడిగితే ఏ దిక్కుమాల చేపలు అంటండి. మీకు ఏమన్నా తెలుసా? నాకైతే తెలియదండి ఇట్ల గురించి, కానీ తెలుసులేండి, పేరు మర్చిపోయాను. చేపల్లో పుట్టి పెరిగిన దాన్ని నేనండి. మా నాన్నగారు ఎక్కువగా తీసుకొచ్చేవారు. ఎక్కడ వలేసి పడతారు చూసారా, అక్కడి నుంచి మా నాన్నగారు చేసే వ్యాపారం బియ్య వ్యాపారం కాబట్టి ఆ సైడ్ వెళ్ళి బియ్యం అమ్మి వచ్చేవారు. అప్పుడు తీసుకొచ్చేవారు రకరకాల చేపలు, చాలా బాగుంటాయి. ఈ చేపలు అయితే మరి గోదావరి చేపలే కానీ మరి చెరువు చేపలు, పెంపకం చేపలు మాత్రం కాదండి. ఇవి ఇగురు కూడా వండుకోవచ్చు. మా పాప అయితే ఫ్రై చేసింది, మరి చాలా బాగా చేసిందండి. నేనైతే ఇంకొకలా చేస్తాను, మరి అందరూ ఒకేలాగా చేయలేరండి. ఒకరు ఒకలా చేస్తారు, ఇంకొకరు ఇంకొకలా చేస్తారు. చూసారా మరి? మరి దిక్కుమాల చేపలు కాదండి, మామూలు చేపలే. కానీ చిన్న చేపలు అనేది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినాలి. చాలా హెల్తీ, చాలా మంచిది. అంటే కొన్ని కొన్నట్లకి మంచిదండి. చిన్న చేప ఉందనుకోండి, చిన్న ముళ్ళు ఉంటుందనుకో, మనకు తెలియకుండా నవ్వులేయగలుగుతాం. పిల్లలు కాదు సుమండి, పెద్దవాళ్ళు. దానివల్ల ఎముక బలం వస్తుంది అన్నమాట. చికెన్లు మటన్లు తినమని నేను అస్సలు చెప్పను కానండి, చేపలు తినమని చెబుతాను. ఆ చేపల్లో చిన్న చేపలు తినాలని మరీ చెబుతాను. చిన్న చేపలు రుచి ఎక్కువ ఉండటమే కాకుండా మంచి ఆరోగ్యం. అందుకు తప్పనిసరిగా చిన్న చేపలు నీసు తినేవారు ఉంటే ఈ చిన్న చేపలు అనేది తినడం చాలా మంచిది. ఈ కళాయి అయితే చాలా బాగుందండి, చక్కగా అంటుకోకుండా ఏగిపోని. నేను మాకైతే కళాయి అంటుకుంటుందండి ఇలా ఏపటానికి. ఈ పాప పనులు ఇలా ఉంటాయి, చక్కగా చేసేస్తుందండి. ఇలానా తెలిసింది. కొన్ని కొన్ని అస్సలు తెలియదండి. అంటే కొంచెం చిన్న వయస్సు కాదు అనుకోండి, అలా చెప్పాను అనుకోండి, మా మనవడు అంటాడు, నీ కూతురికి చిన్న వయసులో చేసేసేవని నీ మీద కేసు పెట్టిందని అంటాడండి వాళ్ళ అబ్బాయే. కానీ మరి అదేనండి, పదిహేడు పూర్తవి పద్దెనిమిది వచ్చిందనేటప్పటికీ అని చెబుతానండి. కానీ చిన్న వయసులో మాత్రం చేసేసామండి. కానీ ఇప్పుడు ఆరితేరిపోయారండి, పెళ్ళి అయిపోయి పదిహేడు ఏళ్ళు అయిపోతుందండి. ఇంకేంటి అదే ఇప్పుడు తెలి అంటే ఇప్పటికీ కూడా కొన్ని తెలియవండి, ఇప్పటికీ కొన్ని కూడా తెలియవు అన్నమాట. ఏమంటదంటే మినప్పప్పుని నల్లపప్పు అంటది, శనగపప్పుని పెద్ద పప్పు అంటది, కందిపప్పుని చిన్న పప్పు అంటది, అలా అంటది. ఒక్కొక్కటి చాలా బాగా చేసేస్తుంది, ఒక్కొక్కటి అస్సలు తెలియదు. చదువుకుంటూ చదువుకుంటూ పెళ్ళయింది, పెళ్ళయ్యాక కూడా చదువుకోవటం జరిగింది. సరే సరిగ్గా బాబు తర్వాత అండర్స్టాండింగ్ అయిపోయారండి. ఇంకా అయితే ఆయనే ఆయనకి పెద్దదేనండి, ఆయన బయటికి వెళ్ళవలసిన పని అయితే లేదు. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే చక్కగా హోమ్ టూర్ అనేది ఒక హాల్ ఒకటి చేద్దాం అనుకుంటున్నాను అనమాట, చేసి మీకు చూపిస్తాను. మరి ఇప్పుడు చెప్పాను. సరే చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.